అడ్డంకులు ఉండవు. మీకు పరిపూర్ణమైన ఆరోగ్యం తప్పకుండా వస్తుంది, రావాలని మేము అందరం ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
Thank you అమ్మా. Thank
ఎందుకంటే మీలాంటి మంచి వాళ్ళు ఎంతో మందికి సేవ చేశారు.
you.
కల్మషం లేని మీ మనసు.
అమ్మా.
మనం ఆది చేసి ఇరవై రెండు సంవత్సరాలు అయింది.
రెండు సంవత్సరాలు, టూ థౌజండ్ ట్వంటీ టూ.
అంతే. మీరు అలాగే ఆరోగ్యం వలన కొంచెం కానీ మనిషి మాట కానీ ఆ చిరునవ్వు చిరునవ్వు మిస్ అయింది. మీరు ఎంతో మందిని నవ్వించారు.
అమ్మా.
మీ పర్ఫార్మెన్స్ తో ఎంతో మందిని ఎంటర్టైన్ చేశారు, ఎంతో మందికి సపోర్ట్ చేశారు, ఎంతో సేవ కూడా చేశారు. అయినా కూడా మీరు ఈ రోజు ఈ పరిస్థితిలో ఇలా ఒక ఆర్టిస్ట్ గా మనం రోజు కలవకపోవచ్చు, మాట్లాడుకోకపోవచ్చు, కలిసి పని చేయకపోవచ్చు, కానీ మన కుటుంబంలో ఒక్కరిలా ఉన్నారు అంటే అది
అంతే, అదే ముఖ్యం కదమ్మా. ఇక సినిమా ఇండస్ట్రీ అంటే మన కుటుంబం, కుటుంబం సభ్యులమే అందరం. ఎవరికి ఏమైనా కూడా మన అనుకుంటాం కాబట్టి మన కుటుంబం.
కలవం కానీ ఎక్కడ చూసినా వాళ్ళు మా వాళ్ళు, మా వాళ్ళు ఆ ఆ మన అనేది ఒకరికొకరు పరిచయం పెద్ద ఉండక్కర్లేదు, కానీ మా వాళ్ళు, మా హీరోలు, మా హీరోయిన్స్, మా డైరెక్టర్లు, మా ప్రొడ్యూసర్స్, మా ప్రొడక్షన్ వాళ్ళు, మా లైట్ మ్యాన్స్, అంతా మా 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 అంతే.
అంతే. హండ్రెడ్ పర్సెంట్
మా మా అనేది వదలలేం. ఒకరికొకరు పరిచయాలు అక్కర్లా, మన కుటుంబం అంతే.
అంతే.
కానీ ఆ కుటుంబంలో ఒక మనిషి ఈ రోజు ఈ పరిస్థితిలో ఉండడం అనేది మా అందరి దురదృష్టం. మీరు స్క్రీన్ పైన కనిపించకపోవడం అనేది ఆడియన్స్ వాళ్ళు చాలా మిస్ అవుతారు.
చాలా చాలా. వాళ్ళందరి ఆశీర్వాదంతో మళ్ళా స్క్రీన్ మీదకి వస్తాను, వాళ్ళ ఆశీస్సులు నాకు ఉంటాయి అని నమ్ముతున్నా. మీ అందరూ ఇంకా నాకేం భయం లేదు, ఆ భగవంతుడు ఉన్నాడు, వస్తా,
తప్పకుండా రావాలి. మీరు మళ్ళీ అసలు అలా స్క్రీన్ పైన ఒక వెలుగు వెలగాలి.
వెలుగుతామా కంపల్సరీ వెలుగుతా,
అదైతే నేను తప్పకుండా కోరుకుంటున్నాను.
తప్పకుండా.
చాలా బాధగా ఉంది. ఒక సంతోషమైన విషయాలు కొంచెం సేపు మాట్లాడుకుందాం.
తప్పకుండా.
మీరు మంచి స్టార్స్ తో చాలా వర్క్ చేశారు. ఎన్టీఆర్ గారు మనందరికీ పెద్ద దిక్కు.
అవును.
చాలా మంది డైరెక్టర్స్. మీరేమన్నా అసలు ఏమైనా ఎదురు చూస్తున్నారా?
లేదమ్మా, ఏం
ఏం ఎదురు చూడట్లేదు,
ఏం చూడలేను, ఇంకా చూడను కూడా. ఇక అది మనకు ఇక అంతా భగవంతుందే అని అనుకుంటా. ఇక అది జరిగితే నా మంచికి, జరగకుండా నా మంచికి.
జరగకుండా అయితే అస్సలు ఉండదు.
ఉండదు.
మీరు ఎలాగ నాలుగున్నర సంవత్సరాల తర్వాత అయినా మీరు బయటికి వచ్చారు.
అవును.
ఈ వచ్చింది వృధా పోకూడదు.
అవును.
అంటే ప్రతి ఒక్కరికి ఒక ఆత్మాభిమానం మనకు ఉంటుంది కదమ్మా.
అవును.
మనం ఎవరినైనా అడగాలన్నా ఏమన్నా ప్రాబ్లం చెప్పాలన్నా కూడా ఒక మనం ఆత్మాభిమానం వదులు వదులుకొని చెప్పలేము.
ఎవరు చెప్పుకోవాలన్నా కూడా
చెప్పలేము.
కానీ మీ పరిస్థితి నాకు బాగా అర్థమవుతుంది. కానీ ఇప్పుడు మీరు సినిమా మనిషి, మీరు మీకు అధికారం ఉంది, ఆ హక్కు ఉంది. రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడి ఈ రోజు మీరు కష్టంలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఆదుకోవాల్సిన పరిస్థితి కూడా సినిమాకుంది.
ఎవరు చూసినా సినిమాలో పని చేస్తారు కానీ మీకేం తక్కువ అంటారు.
ఆ
అమ్మ పరిస్థితి మాకేరక.
ఏ చెట్టుకా గాలని అందరూ సినిమాలో చూసి మీకేంటి ఏసీ రూముల్లో ఉంటారంటారు.
అంతే అంతే.
కానీ ఎండల్లో వానల్లో పనిచేస్తామనేది ఆ తెలీదు.
తెలియదు తెలియదు.
మీకేం కష్టం, మీకు అన్ని ఇలా, మీరు ఏసీ రూముల్లో ఉంటారు, ఏసీ కారుల్లో తిరుగుతారు అని.
అవును.
మీరు అర్థం చేసుకోరు, ఎవరు అర్థం చేసుకోరు.
అస్సలు అది నిజం కాదు అనేది చాలా మందికి తెలియదు.
కాదు, చాలా తెలియదు.
మీకేం తక్కువ అంటారు,
ఏం తక్కువ,
అది మాకే తెలుసు.
ముగ్గురు పిల్లలు, కుటుంబం.
పెళ్లి చేసిన పాపది
మీ ఇంటర్వ్యూస్ అంతకు ముందు ఎప్పుడో చూసాను, ఫిష్ మీరు ఎవరికైనా సరే స్పెషల్ గా ఫిష్లు పంపించటం అవన్నీ
ఆ, ఆ.
రవితేజ ఇంట్లో చేయించుకున్నాడు.
అంతా అంటే అందరిని అభిమానంగా, అంటే పని పరంగానే కాకుండా పర్సనల్ గా కూడా చాలా అభిమానంగా చూసుకునేవారు మీరు చాలా.
అవునమ్మా.
కానీ ఈ రోజు చాలా బాధపడుతుండు, చాలా అంటే చాలా.
మరి ఆ
నేను ఈయన భరించలేక గుప్తా ఫోన్ చేసిన మరిది అయినా వాళ్ళ అయితలేదంటే ఇక తెచ్చిండు.
ఎలా ఉండేవాళ్ళమ్మా ఆయన షూటింగ్స్ చాలా బిజీగా పనిచేశారు కదా.
మంచిగా
ఉమ్ అప్పుడు
ఆయన డ్రింక్ చేసినా బాగానే ఉంటుండే.
ఉమ్
ఇప్పుడే చాలా అంటే చాలా ఏదో కొంచెం ఒరుగేమో అంటుండే, మనం మంచిగా ఉంటున్నాం.
ఉమ్ సో పిల్లలు అయితే మీకు సపోర్ట్ చేసే పరిస్థితి
వాళ్ళకు కొంచెం ప్రాబ్లమే కదా,
ఉమ్ అంతే కుటుంబం
పెద్ద అయినా కూడా ఏం పని చేయంత అది లేదు. ఆయనకి ఇక్కడ నుంచి ఇందాక రాడు.
కాలు. ఉమ్
ఆ మధ్యలో యాక్సిడెంట్ అయిన ఉండే, ఈ తుంటి ఇరిగింది, ఆడేసి ఇక వాని పరిస్థితి కూడా అంతంత మాత్రమే.
ఉమ్
ఇక మన ఇంటి దగ్గర చేపల మార్కెట్ కాబట్టి ఈ చేపలు బిజినెస్ చేసుకుంటూ జీవనం సాధిస్తున్నాం.
ఉమ్
మంచి మంచి హాస్టల్లో లేచిండు కానీ చదువుకోలేరు అప్పుడు. ఇప్పుడు చదవలే అనుకుంటున్నాడు.
ఉమ్
అప్పుడు మంచిగా వేసిండు హాస్టల్లో, చదవలే.
చదవలేదు.
పెద్ద పెద్ద హాస్టల్లో వేసిండు.
ఉమ్
ఇప్పుడు చదివితే ఎంత మంచిగా ఉంటుందో చదవలే.
అది అప్పుడు విలువ అప్పుడు తెలియలేదు.
నాకు తెలియదు.
ఇప్పుడు తెలుసు.
ఆ రోజు చదువుకుని ఉంటే ఈ రోజు
ఈరోజు మంచి ఫ్యూచర్
ఈరోజు మేము ఇట్లుండవు.
ఫ్యూచర్ వాళ్ళకి బాగుండేది, మీకు సపోర్ట్ బాగుండేది, అన్ని కొంచెం.
బాగుండేది, బాగుంది సపోర్ట్. చదువుకున్న వాళ్ళు ఉంటే సపోర్ట్ ఉన్నట్టే కదమ్మా, చదువుకోకుండా ఉంటేనే సపోర్ట్ లేక.
ఉమ్
ఈయన పొద్దున్న పోయి రాత్రికి వస్తారు, పిల్లలు ఎంట తిరగడము ఇట్లా, మీ డాడీ సినిమాలో పని చేసి మస్తు సంపాదన ఇట్లా పిల్లలు కూడా అంటారు.
ఉమ్
ఆయన పరిస్థితి మాకు ఎరక.
అక్కడ ఎంత కష్టపడి ఆ ఆ సొమ్ము తెస్తున్నాం అనేది పిల్లలకి
తెలియదు.
తెలియదు.
తెలీదు.
అంటారు ఫ్రెండ్స్ అంటారు, మీకేం తక్కువ, ఏం పని చేస్తారు, ఇంట్లో ఉండాలి మంచి, ఆయన తెస్తాడు కదా అట్లా ఫ్రెండ్స్.
మీకేం తక్కువ, మీ డాడీ మనకి జీవితంలో మన పిల్లలకి మనం కోరుకోవాల్సింది ఏంటంటే మంచి స్నేహితులు దొరకాలి.
అంతే.
అది మంచి స్నేహితులు దొరికితే తప్పితే పిల్లలు మన పెంపకం మీద సగమే ఆధారపడి ఉంటుంది, సగం ఫ్రెండ్స్.
అంతే, ఫ్రెండ్స్ వల్లనే.
సో ఈ రోజు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మీకు సపోర్ట్ లేకుండా పోయింది.
మేము నాకు ప్రాబ్లమే, ఆయనకు ప్రాబ్లమే.
ఆ మేకు ఏ షూటింగ్ లో మీకు తగిలింది?
విజయవాడలో ఒక పెద్ద హాస్టల్ ఉందమ్మా, కాలేజ్ చేసేది ఉన్నాయి. తను హీరోగా ఓ టూ త్రీ మూవీస్ ఏదో చేసిందంట. అయితే ఆ సినిమాలో నేను, రావు రమేష్ గారు, విలియం ప్రకాష్, ఒక ఒక ఐదారు మంది వెళ్ళి చేసినాం ఢిల్లీ ఆగ్రాలో. ఆ కొత్త షూ చేసేసరికి వేసుకునేసరికి మీకు ఆ షూలో ఉంది, వేసుకునేది ఏం లేదు. రెండో రోజు నుంచి అది నొప్పి పెట్టడం స్టార్ట్ అయింది. సరే అని చెప్పి హైదరాబాద్ వచ్చిన తర్వాత సోమ్యాలో జాయిన్ అయినా హాస్పిటల్లో. అది సెప్టిక్ అయింది. సెప్టిక్ అయ్యి అక్కడ నుంచి స్టార్ట్ అయింది.
చిన్న ఆపరేషన్ కూడా జరిగింది.
చిన్న ఆపరేషన్ అయింది.
మీకు షుగర్ ఉంది, వచ్చింది
షుగర్ వచ్చింది షుగర్ రావడం వల్ల సెప్టిక్ బాగా అయిపోయి ఇక బీపీ, థైరాయిడ్ ఇవన్నీ వచ్చేసి బాగా రియాక్ట్ అయిపోయింది.
అది సెప్టిక్ బాగా
అది కొన్ని రోజులు ఒక త్రీ ఇయర్స్ వరకు అట్లా మెయింటైన్ అయింది. తర్వాత కిడ్నీలకి బీపీ షుగర్ బాగా అయ్యి అయిపోయి రివర్స్ అయిపోయింది. అది కిడ్నీల మీద వన్ హాఫ్ ఇయర్ నుంచి కిడ్నీల ప్రాబ్లం. ఇక డైలీ వీక్లీ త్రీ టైమ్స్ డయాలసిస్కి వెళ్తుంది. డయాలసిస్ పోయి రావడం, ఇంట్లో ఉండడం.
సోమ్యలోనే రాసారు నిమ్స్కి వెళ్ళమని, వాళ్ళే డైరెక్ట్ పంపించేసారు. అక్కడ నెల పదిహేను రోజులు ఉన్నాము, వాళ్ళే అంత చూసుకోరు. అక్కడ ఉన్నప్పుడు మంచిగా వచ్చాడు. ఈ గాంధీలో చేయించుకున్నప్పటి నుంచి కొంచెం
సో కాలు మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చేసింది కదా.
అంటే ఈ కాలు ఇది ఏమైపోయిందంటే కొంచెం ఇట్లా లావ్ అయితే, ఇంతకుముందు ఇదే కాలుకు ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ జరిగితే అప్పుడు షుగర్ వచ్చినప్పుడు ఎవరైతే డాక్టర్ ఉన్నారో రమేష్ గారు అని, అతనికి ఫోటో తీసి పంపించాను. అన్న ఇట్లా బాగా లావ్ అయింది, ఏంటి పరిస్థితి అంటే, ఆ ఫోటో చూసి అతను ఒక రెండు మూడు మెడిసిన్స్ పంపించాడు, ఇవి వేసుకో తగ్గుతాను. ఆ వేసుకునేసరికి ఇక వాటర్ బయటికి రావడం స్టార్ట్ అయింది. ఆ టాబ్లెట్ వాడడంతో మొత్తం వాటర్ అంతా బయటికి రావడం, ఏమి అట్లా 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 తగ్గి ఇట్లా అన్ని బయటికి రావడం చర్మం అంతా ఇట్లా జరిగి మళ్ళీ స్కిన్ స్పెషల్ పోతే లేదు లేదు నేను ఇది చేస్తాను అని చెప్పి ఆయన వేరే మెడిసిన్ యూజ్ చేస్తున్నాం. ప్రస్తుతానికి ఇప్పుడు కొంచెం ఓకే అమ్మా.
ఇప్పుడు కొంచెం ఓకే. ఇంకా బా
ఇప్పుడు కొంచెం చాలా ఘోరంగా ఉండే, ఇప్పుడు కొంచెం ఒక టూ డేస్ నుంచి మంచిగా ఉంది కాలు.
ఆ ఒక మేకు
మేకు వల్ల ఇక
మేకు వల్ల అంత పని చేసింది.
సీనన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అమ్మాయి ఏంటి అంకుల్కి ఇట్లయింది పట్టించుకోరా అది ఇది అని చెప్పేసి వాళ్ళ అల్లుడు పాపం ఒత్తిడి చేసి మూడు రోజుల నుంచి రమ్మని హాస్పిటల్లో జాయిన్ కమ్మని, వాళ్ళ ఓన్ హాస్పిటల్ ఇక్కడ ఉందని బీచ్ దగ్గర నా ట్రీట్మెంట్ అంతా నేను చూసుకుంటా, నేను మన పక్కల మనిషిని పెట్టుకొని నువ్వు బయట ఎందుకు తిరుగుతున్నావు, మేము లేమా అని చెప్పేసి సీనన్న కొడుకు సాయి ఎక్స్ఎంపీ వీళ్ళందరూ రే బాబాయ్ నువ్వు రావాలి అని. ఇక మూడు రోజుల నుంచి రేపు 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 ఈ రోజు ఇక బయలుదేరదామని అనుకునేసరికి ఇక మనది ఉంది కదా ఈ దేవుడు చూసుకొని వెళ్ళిపోదాము, ఇక మళ్ళీ పోయినామంటే మళ్ళా ఎప్పుడు రిలాక్స్ అవుతామో తెలియదు అని చెప్పి ఇక్కడికి రావడం జరిగిందమ్మ.
చూసారా, మీరు చేసిన మంచి పనులు ఎక్కడికి పోవు. వాళ్ళు మీ మీ విషయం తెలియగానే వచ్చారు, మీ గురించి తెలియగానే ఈరోజు మిమ్మల్ని కలిసి మాట్లాడే ఒక ఇది నాకు అవకాశం వచ్చింది.
అంతే అవును అవునమ్మా.
అసలు చెప్తారు కదా, మన అంటే మన ఇంటి ప్రాబ్లమ్స్ ఎవరికి చెప్పొద్దు, మనం ఎట్లా ఉంటున్నాము ఇంట్లో నాలుగు గోడల మధ్య అనేది మన జీవితం.
అవును,
కానీ ఏదన్నా హెల్త్ ఇష్యూస్, రోగం ఏదైనా ఉంటేనంట దాన్ని పది మందికి చెప్పాలంట. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక ఐడియా ఇస్తారు, ఈ మందు వేసుకోను, ఇక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను.
అవును,
కానీ అది మీరు చేసుంటే మీరు ఈ పాటికి
కరెక్ట్
ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు కదా.
ఉండేవాడిని.
అయినా పర్లేదు, ఇప్పటికైనా మీరు మనసుని చక్కగా చేసుకుని బయటకు వచ్చారు. ఇంకా మీకు ఎలాంటి అడ్డంకులు ఉండవు, ఎలాంటి.
Thank you అమ్మా.